హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కేవలం వీరికి మాత్రమే ఈ ఇరవై ఐదు వందల రూపాయల సహాయం అయితే చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఎవరెవరికి ఇరవై ఐదు వందల రూపాయల సహాయం చేయనున్నారు ఏంటి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వారికి మాత్రమే ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి పెన్షన్ ఎలాంటి ఆర్థిక సహాయం పొందని మహిళలకు కొత్త వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపచేయనున్నట్లే సమాచారం. అంటే ఎవరైతే ఇంతవరకు ఎటువంటి ఆ సహాయాన్ని పొందనటువంటి వారు, పింఛను పొందనటువంటి వారికి మాత్రమే ఈ ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం అందించే సూచన అయితే కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి విధి విధానాలను ఖరారు చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశించడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల జారీ తర్వాతే ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు సమాచారం. సో మొత్తం మీద ఎవరైతే ఎటువంటి సహాయం పొందని మహిళలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందించనున్నారు. అంటే పింఛన్ కానీ ఇంకే ప్రభుత్వ పథకం ద్వారా కానీ లబ్ధి పొందని మహిళలు మాత్రమే ఈ ఇరవై ఐదు వందల రూపాయల పథకానికి అయితే అర్హులన్నమాట. అయితే కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయాలని అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది.